హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stiching tips. ఈరోజు వీడియో అయితే తమ్నేల్ అయితే చూసారు కదండి. నాకు ఇంతకుముందు ఒక వీడియోలో ఒకరు కామెంట్ అయితే చేసిరండి. ఏంది అంటే ఎన్ని రోజుల నుంచి కుట్టినా కూడా నాకు అసలు గిరాక్ అనేది వస్తలేదు అక్క, కస్టమర్స్ ఎవ్వరు రావట్లేదు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చిందండి. నాకు అవునా అని చెప్పేసి రిప్లై పెట్టిన అంతే, ఏం పెట్టాలో కూడా అర్థం కాక. అందుకనే ఇప్పుడు కొంతవరకు యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది చూసిన చూస్తే మీకు ఈ టిప్స్ పాటిస్తే కొంచెం కస్టమర్స్ పెరిగే అవకాశం అయితే ఉందండి. కొంచెం ఏం కాదు, మంచిగానే అవకాశం అనేది అయితే ఉంది. ఏంది ఆ టిప్స్ అనేటివి వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ blouse అయితే ఒక blouse అయితే ఉందండి, అర్జెంట్ ఇవ్వాల్సింది. దీని తర్వాత నేను ఇంకోటి కూడా కుట్టిన, ఇది ఒక్కటే వీడియో అయితే పెడుతున్నానండి. అదేమి వీడియో అయితే పెట్టలేను, ప్లెయిన్ blouse ఉందని చెప్పేసి. ఈ వీడియో కుట్టుకుంటూ మీకు ఆ టిప్స్ అనేటివి అయితే చెప్తా. ఫస్ట్ టిప్ అయితే మీరు ఇంట్లో కుడుతుండ్రా లేకపోతే బయట కుట్ కుడుతుండ్రా అంటే ఇప్పుడు షాప్స్లో అట్లా పెట్టుకొని కుడుతురా లేదా ఇంట్లోనే కుడుతురా, అది ఒకటైతే గుర్తుంచుకోవాలండి నేను చెప్పే దాన్ని బట్టి. ఎందుకు అంటే షాప్స్లో కూడా మనకి మంచినే కుడుతున్నాం కానీ రెంట్ కట్టి షాప్స్ పెట్టుకొని కొందరు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అందుకనే చెప్తున్నా, మనము పర్ఫెక్ట్గా ఇంట్లో కుట్టిన తర్వాత కొంతవరకు బయట స్టిచ్చింగ్ బయట వాళ్ళు చేస్తున్నప్పుడే మనకి వచ్చిన బ్లౌజులను బట్టి మనకు వచ్చే అమౌంట్ని బట్టి బయట షాప్ పెట్టాలన్నా లేదనేది డిసైడ్ అయితే అవుతాం కదండి. ఇప్పుడు విలేజ్లో కుట్టే వాళ్ళది ఒకలాగా ఉంటుంది, అట్లనే సిటీలో కుట్టే వాళ్ళకి ఒకలాగైతే ఉంటుందండి. విలేజ్లో కుట్టే వాళ్ళకి ఎట్లుంటుందంటే ఒకరి ద్వారా ఒకరికి ఒకరి ద్వారా ఒకరికి తెలిసే అవకాశం అయితే ఎక్కువ ఉంటుందండి. ఎందుకు అంటే విలేజ్లో పక్క పక్కల మన వాళ్ళే అంతా, మనం అంటే చుట్టూరా మనం పరిచయం ఉంటుంది, మాట్లాడుతూ ఉంటాము. ఊరు కాబట్టి ఇంకా ఊరులాగానే ఉంటుంది. కుట్టడానికి కూడా మంచిగా వస్తూ ఉంటాయి అటు ఇటు. మనము రెంటెడ్ హౌస్లో ఉన్నామనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉండి కొన్ని రోజులకే ఖాళీ చేసి వెళ్ళిపోవడము. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తే ప్రాపర్గా ఒకటే దగ్గర ఉంటే మనకు కస్టమర్స్ అనేది వస్తూ ఉంటారు. ఒకటే దగ్గర ఉంటాం కాబట్టి స్టిచ్ చేస్తూ ఉంటాము. కొందరు అయితే ఖాళీ చేసి ఇంకెక్కడికో వెళ్ళడము, అక్కడ సైడు కొన్ని ఇయర్స్ ఒక టెన్ ఇయర్స్ అట్లా ఉండి ఫైవ్ ఇయర్స్ అట్లా ఉండి బాగా కస్టమర్స్ వచ్చి మళ్ళీ కొంచెం దూరం అట్లా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం లాంగ్ అయింది కదా అని చెప్పేసి కూడా కస్టమర్స్ రాకుండా అయితే ఉంటారండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే మనము విలేజ్లో ఉన్నామా సిటీలో ఉన్నామా దాన్ని బట్టి కూడా మనకి గిరాకీ అనేది అంటే కస్టమర్స్ రావడము అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఊర్లో ఉంటే ఒకరికి కుట్టినాం అనుకోండి పక్కల పక్కల మాట్లాడుకుంటారు కాబట్టి పలానా మనిషి ఇట్లా కుడుతుంది బాగానే కుడుతుంది ఇచ్చి చూడండి అని చెప్పేసి ఒకరి ద్వారా ఒకరికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు అట్లా లేదు మేము సిటీలో ఉంటాము, ఒకరి దగ్గర నుంచి ఒకరికి వెళ్ళే సిచ్యువేషన్స్ మాకు ఉంటాయి, కానీ అయినా కూడా మేము నా స్టిచ్చింగ్ని ఇట్లా ప్రమోట్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ మీరు వాట్సాప్లో అట్లా మీరు చేసే స్టిచ్చింగ్ గురించి అయితే షేర్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు స్టేటస్ అట్లా పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా కొంతవరకు మీ ఫ్రెండ్స్ సర్కిల్లో అట్లా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. తర్వాత అయితే ఒకరు మనకు పక్కల, ఇప్పుడు మనము రెంట్కున్న పర్లేదు, పక్కల పక్కల మన తోటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇస్తారు కదండి. ఒకవేళ వాళ్ళకి మీరు ఒక మాట అయితే చెప్పండి, blouse మీకు పర్ఫెక్ట్గా అయింది అనిపిస్తే ఇంకెవరికన్నా సజెస్ట్ చేయండి అక్క, నేను స్టిచ్చింగ్ అట్లా చేస్తా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి చెప్పండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వమనండి. ఒకసారి ఇచ్చిన తర్వాత కుట్టితే సెట్ అయిన తర్వాతనే మళ్ళీ ఇవ్వమనండి అని చెప్పేసి ఒక మాట అండి. ఎందుకంటే చెప్పడంలో తప్పు లేదు. ఎందుకు అంటే మన బిజినెస్ కొంచెం పెరగాలంటే ఒకరి ద్వారా ఒకరికి షేర్ అవుతుంటుంది. అంటే ఒకరికి తెలిస్తే ఆ ఒకరు ఇంకొకరికి చెప్పడము, వాళ్ళు ఇంకొకరికి చెప్పడము, రిలేటివ్స్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే ఇవన్నీ నా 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 లైఫ్లో అయితే జరిగినాయండి. ఎందుకంటే ఒకరికి కుడితే అవి మంచిగా అయితే వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, అట్లా కస్టమర్స్ అనేది పెరుగుకుంటూ వస్తారు. ఎన్ని రోజుల నుంచి కుట్టినా ఇంట్లోనే మనకి ఎవ్వరికి తెలియకుండా ఉంటే కూడా లాభం అయితే లేదండి. మనం చెప్తేనే తెలుస్తుంది. ఒకవేళ మీరు ఒక దగ్గర ఉన్నారు అంటే పక్కల వాళ్ళకు కూడా మనం ఏం చేస్తున్నామో తెలియదు కదండి. పక్కల వాళ్ళకి ఇట్లా స్టిచ్చింగ్ చేస్తాము, మీరు కుట్టించుకుంటే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తర్వాత మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా చెప్పండి అని చెప్పేసి ఒక మాట అయితే చెప్పండి. దానివల్ల మనకి కస్టమర్స్ అనేది ఒకరికొకరు ఒకరికొకరికి అయితే పెరుగుతూ ఉంటారండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే నాకు కామెంట్ వచ్చింది కాబట్టి ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి అయితే చూడండి. ఎన్ని రోజులకైనా సక్సెస్ అనేది వస్తూనే ఉంటుంది. సక్సెస్ అనేది పక్కకు పెడితే కస్టమర్స్ అనేది పెరుగుతారు, మంచిగా అయితే ఉంటుందండి. ఇంట్లో కుట్టినా బయట కుట్టినా, బయట కుడితే ఎట్లుంటుందంటే మనము అందరికీ కనిపిస్తాం. ఇప్పుడు షాప్ అట్లా అంటే మనము సిటీలలో కొంచెం మెయిన్ రోడ్ సైడ్స్ అట్లా పెట్టుకుంటాం కదా, ఆటోమేటిక్లీ మనం పబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. షాప్ అంటే ఇంకా షాపుని చూస్తారు, పది మందికి తెలుస్తుంది కాబట్టి ఆటోమేటిక్లీ మనకి కస్టమర్స్ అనేది వస్తూనే ఉంటారు. ఇంకా ఇండ్లల్లో ఎంత మంచిగా కుట్టినా కూడా మన టాలెంట్ అనేది వాళ్ళకి తెలియాలంటే వాళ్ళది కుడితేనే తెలుస్తుందండి. అందుకనే చెప్తున్నా, ఈ టిప్ కూడా గుర్తుంచుకోండి. ఇంకొక టిప్ అయితే మీరు ఒక blouse ఒకరు ఎవరన్నా తెలిసి మీకు వచ్చిండ్రు అనుకోండి, స్టార్టింగ్ స్టార్టింగే ప్రైజెస్ అనేటివి ఎక్కువ చెప్పకండి. ఎందుకు చెప్తున్నా అంటే ఏం ఫీల్ అవుతారంటే ఇప్పుడు బొటిక్లో లేకపోతే టైలర్ షాప్లో ఇచ్చినా కూడా ఇంతే రేట్లు ఉన్నాయి కదా, ఓకే అక్కడే ఇస్తే సరిపోతుంది కదా, ఇంట్లో ఇంత రేటా అని చెప్పేసి కూడా అనుకుంటారు. అందుకనే మీరు స్టార్టింగ్ స్టార్టింగే కుడుతున్నట్టయితే మీకు ఎంత బాగా కుదిరిన blouse, ఎంత ఫిట్టింగ్ మంచిగా ఉన్నా కూడా మీరు ఒక మాట అయితే ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తక్కువ తీసుకొని ట్రై చేయండి. అట్లా చేస్తే ఆ blouse కాడ ఒక టెన్ రూపీస్ తక్కువనే తీసుకుంది, ఫినిషింగ్ కూడా బాగుంది, నీట్గా ఉంది అని చెప్పేసి ఒకవేళ అవసరం లేకపోయినా కూడా కొందరికి చెప్పే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పుడు ఒక blouse కుట్టించుకున్నారు తక్కువ రేటుకే, మంచిగా ఫిట్టింగ్ అయిందంటే ఇంకెవరన్నా వాళ్ళతోటి మాట్లాడుకుంటా, ఇప్పుడు ఉంటుంది కదండి బ్లౌజులు ఏడేసినా సెట్ అయితే లేదు అది ఇది అని చెప్పేసి ఆడపిల్లలు అందరం మాట్లాడుకుంటూ ఉంటాం కదా. వాళ్ళు ఏం చెప్తారంటే ఇట్లా పలానా దగ్గర నేను వేసిన మంచిగా అయింది, పది రూపాయలు కూడా తక్కువ తీసుకుంటుంది అని చెప్పేసి కొంచెం దూరం ఉన్న వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పది రూపాయల గురించి ఆలోచిస్తారా లేదంటే ఖచ్చితంగా ఆలోచిస్తారండి. అందరు ఆలోచించకపోవచ్చు, కాకపోతే కొంతవరకు అయితే ఆలోచిస్తారు. ఒకటి రెండు అయితే కుట్టుకోరు కదండి. మంచిగా సెట్ అయితే రెగ్యులర్ కస్టమర్స్ అయితే అవుతారు కాబట్టి ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇవన్నీ నేను ట్రై చేసినవేనండి మీకు చెప్పేటి, నేనేమి ఓన్గా ఊహించుకొని క్రియేట్ చేసి అయితే చెప్తలేను. ఎందుకు అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినవే నాకు చెప్పగలిగే అర్హత ఉంది కాబట్టి, నేను ఇవన్నీ చూసినా చేస్తున్నా కాబట్టే మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి వీడియో రూపంగా షేర్ చేస్తున్నా. అందుకనండి ఇంకెవరన్నా ఉంటే కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ అయితే చేయండి. నాకు వీలైతే నాకు తెలిసింది ఉంటే ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తానండి, ఓకేనా. ఇంకొకటి, ఒక blouse కుడుతున్నాము అంటే దాని వెనకాల ఈజీగా అయితే ఏది ఉండదండి. ఎంత కష్టపడ్డా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఒక్కొక్కసారి అస్సలు ఉండకపోవచ్చు. అప్పుడు అనిపిస్తుంది స్టిచ్చింగ్ మీద విరక్తి పుడుతుంది, అసలు ఎందుకు చేస్తున్నాం అని చెప్పేసి. కానీ అట్లా చేసినాం అనుకోండి మనకే నష్టము. కష్టపడి నేర్చుకొని అది ఫ్యాషన్ అండి. నాకైతే కష్టపడి కుడుతున్నా కుడుతున్నా అంటే మీకు ఏదో కొంచెం వినడానికి కూడా బాగాలేకుండొచ్చు, <laughs> కాకపోతే నాకు ఇష్టం స్టిచ్చింగ్ అనేది. ఖాళీగా ఉండే సిచ్యువేషన్ ఉన్నా కూడా నేను అవసరం లేకున్నా కూడా నా ఫ్యాషన్ నేను వదులుకోకుండా నాకు ఇష్టం కాబట్టి నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా. ఫోర్స్ తోటి అయితే చేస్తలేనండి, నాకు ఎవ్వరు ఫోర్స్ అయితే లేదు. ఇంట్లో ఒక్కొక్కసారి ఇష్టం ఉన్నా లేకున్నా పక్కకు పెట్టేసి అంటారు, కానీ నాకే ఇంట్రెస్ట్ కాబట్టి నేను చేస్తా అండి. నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి స్టిచ్చింగ్ అనేది ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తా దీన్ని అయితే. కొందరికి ఎంత బాగా కుట్టినా కూడా సాటిస్ఫాక్షన్ అయితే ఉండదండి. కొంతమంది కస్టమర్స్ మంచిగా కుట్టినా కూడా కొంచెం వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా మన గురించి, అంటే ఇప్పుడు వేరే కస్టమర్ దగ్గర ఎవరన్నా ఉన్నారనుకోండి, వేరే వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకునేది వాళ్ళ దగ్గర నుంచి మనకు, మన దగ్గర నుంచి వా వాళ్ళకి ఇట్లా మన గురించి వాళ్ళ దగ్గర చెడు చెప్పడం, వాళ్ళది తీసుకొచ్చి మన దగ్గర చెడు చెప్పడం కూడా జరుగుతుంది. అట్లా కూడా అండి మనము ఒకవేళ మీరు బ్లౌజులు ఒకవేళ ఇచ్చినా కూడా ఎక్కువ ఎప్పుడన్నా ఇచ్చినా కొందరు మ్యాక్సిమం గిరాకీ తగ్గడానికి మెయిన్ రీజన్ అయితే blouse ఇచ్చినప్పుడు టైంకి ఇవ్వకపోవడం అండి. మెయిన్ అయితే నాకు తెలిసి ఇదే ఉంటుంది. ఎందుకంటే అక్కడక్కడ వింటాం కదండి, మన దగ్గరికి రెగ్యులర్ కస్టమర్స్ కాకుండా ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే చెప్పే మాట ఏంటంటే, ఎన్ని రోజులైంది, ఇన్ని రోజులకు కూడా నాకు blouse ఇవ్వలేదు, అందుకనే నాకు యాస్టకు వచ్చి నేను నీకు నీకు ఇస్తున్నా తొందరగా ఇయ్యు అని చెప్పేసి అడుగుతారండి. ఎందుకు ఇవన్నీ అంటే ఇప్పుడు ఎక్కువ అయిపోతున్నాయి కదా, గిరాకీ అనేది ఎక్కువ అయిపోయి కొందరేమో కొంచెం బద్ధకంగా ఉండి ఇస్తున్న టైంకి ఇవ్వకుండా ఉంటే కూడా కస్టమర్స్ అనేటివి తగ్గిపోతారు. అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఒకరు blouse మనకు ఇస్తుండ్రు అంటే కరెక్ట్ టైం వరకు మనము వాళ్ళకి ఇచ్చేటంత అయితే ఉండాలి, లేకపోతే తీసుకోవద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొంచెం బిజీ ఉన్నా అని చెప్పేసి అయితే తీసుకోకండి. తీసుకున్న బ్లౌజులు వాళ్ళు మనం తీసుకోకపోతే వేరే వాళ్ళకన్నా ఇచ్చి వాళ్ళు స్టిచ్ చేయించుకుంటారు కదా, అట్లా అదే చెప్తున్నా. మనం కుడదామని కుడతాం కదా అని చెప్పేసి తీసుకొని వాళ్ళు ఎన్నో హోప్స్ పెట్టుకొని మన ఇంటికి వచ్చి blouse కుట్టకపోతే డిసప్పాయింట్ అయ్యి అసలు మళ్ళీ మాకు ఇవ్వద్దు, టైంకి బ్లౌజులు ఇయ్యది అని చెప్పేసి ఈ విధంగా కూడా మనకు కస్టమర్స్ అనేటివి తగ్గిపోతారండి. కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే గుర్తుంచుకోండి. స్టార్టింగ్ స్టార్టింగే ప్రైజెస్ పెంచకండి. ఒకవేళ ఇచ్చిన బ్లౌజులు టైంకి అయితే ఒక రోజు ముందే మనము కుట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఏ టైంలో వచ్చినా మనం ఈజీగా వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఈ విధంగా అయితే కొంతవరకు కస్టమర్స్ని అయితే పెంచుకోవచ్చండి. నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ బట్టి నేనైతే చెప్తున్నా. ఇంకా బయట కొంచెం కుట్టే వాళ్ళకి ఇవన్నీ ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండయి. ఎట్లా కుట్టినా వాళ్ళు ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పది మంది మనల్ని చూస్తారు, మన షాప్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ బొటిక్ ఉంది లేదా లేకపోతే టైలరింగ్ షాప్ ఉంది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇస్తారు. కానీ ఇండ్లల్లో ఎవరి ఇండ్లలో వాళ్ళు కుట్టే వాళ్ళకి పక్కల వాళ్ళకే తెలియదండి మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి. మనం ఒకరికి చెప్పుకోవడంలో అస్సలు తప్పు లేదు. ఇంకా మీకు వీలైతే ఫ్రీగా ఒక బ్లౌజులు కూడా అప్పుడప్పుడు కుట్టియండి. ఎందుకు చెప్తున్నా అంటే స్టార్టింగ్లో నేను ఈ విధంగానే చేసిన, అంటే కొంచెం పర్ఫెక్ట్గా అయ్యింది అన్నప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కుడతావా అంటే కుడతా అని చెప్పేసి కుట్టి నేను అమౌంట్ అయితే తీసుకోకుంటండి. ఎందుకు ఇవన్నీ చేసిన అంటే అప్పుడు అట్లా ఇంట్రెస్ట్ బాగా ఇంట్రెస్ట్ ఉండే, ఒకసారి కుట్టి చూద్దాంలే వాళ్ళకి సెట్ అవుతుందా పర్ఫెక్ట్గా అని చెప్పేసి అట్లా ఆలోచించి నేను కొంతవరకు అయితే, అంటే వేరే వాళ్ళే అంటే మరీ దూరం వాళ్ళే ఊరు వాళ్ళే తెలియని వాళ్ళే ఏం కాదండి, మన క్లోజ్గా ఉండి మనకు తెలిసిన వాళ్ళే మన పక్కల పక్కల ఉంటారు కదా, వాళ్ళకి నేను కొంతవరకు అమౌంట్ అనేది తీసుకోకుండా లేకపోతే సగం అమౌంట్ ఇచ్చినా కూడా పర్లేదని చెప్పేసి ఆ విధంగా అయితే చేసినండి. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీ blouse అనుకోండి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనుకోండి, హండ్రెడ్ ఇచ్చి తర్వాత నేను హండ్రెడ్ ఇస్తా అని అట్లా చెప్పి మళ్ళీ అయితే అడగలేనండి నేను. అట్లా ఆ విధంగా అయితే చేసిన. మన మీద ఒక మంచి ఇంప్రెషన్ అనేది ఉండాలి. ఇంకా రాక్షసులాగా కొందరైతే blouse కుట్టిన వెంటనే ఇంకా పైసలు ఇస్తేనే ఇస్తాము అనే వాళ్ళు కూడా ఉంటారు. నేను కూడా ఎవరికి ఎట్లుండాలనో ఆ విధంగానే ఉంటాండి, అందరికైతే ఉండను. నేను ఉంటా కొన్ని సిచ్యువేషన్లో, ఎందుకంటే మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత వాళ్ళ గురించి మనకు తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గర ఎట్లుండాలనో మనకు ఆల్రెడీ అర్థమవుతుంది కాబట్టి ఒకరొకరి దగ్గర అయితే ఆ విధంగా ఉంటా. ఒక్కొక్క దగ్గరనేమో ఇంకా ఎప్పటికైనా పర్లేదులే అని చెప్పేసి అయితే అనిపిస్తుంది, ఎప్పుడు ఇచ్చినా పర్లేదు అని చెప్పేసి ఆ విధంగా మనము అడగడము అడగకపోవడము దాంట్లో బట్ దాన్ని బట్టి కూడా మనకు వచ్చే కస్టమర్స్ ఎక్కువ తక్కువ అయ్యేది కూడా ఉంటుందండి. ఇవన్నీ ఉంటాయి స్టిచ్చింగ్లో. మీకు కస్టమర్స్ పెరగాలి అంటే ఓపిక, సహనం, మాట్లాడే విధానము, ఆ బ్లౌజులు కుట్టే విధానము, టైంకి ఇచ్చే విధానము, ఒకరికి చెప్పండి అని చెప్పేది అయితే మొహమాటం అయితే ఉండొద్దండి మెయిన్.
మీరు కుట్టించుకురు కదా, మీకు మంచిగా అయితే ఎవరికన్నా చెప్పండి అని చెప్పేసి చెప్పడం అయితే ఖచ్చితంగా చెప్పి చూడండి, ఓకేనా. ఇవన్నీ టిప్స్ కిందికే వస్తాయండి, ప్రత్యేకంగా చెప్పడానికి ఏమీ లేవు. మన చేతిలోనే ఉంది గిరాకీ, కస్టమర్స్ వచ్చేది రాంది అనేది మన చేతులారా మనం చేసుకునేదే ఉంటుందండి. ఇంట్లో ఏదో మంచి కుడుతున్నాం కదా రావట్లేదు అంటే మన బిహేవియర్ని బట్టి, లేకపోతే మన మాట తీరుని బట్టి, మన స్టిచ్చింగ్ స్టైల్ని బట్టి అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. అన్నీ కొన్ని కొన్ని ఏమన్నా మంచిగా లేనివి ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏమన్నా విన్నవి ఉంటే ఇది బాగాలేదు అని అనుకుంటే అవి మార్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా కస్టమర్స్ అనేది పెరుగుతూ ఉంటారు. నేనేం విపరీతంగా కుట్టి నేనేమి మీకు చెప్పేటంత స్టేజ్లో అయితే లేనండి. కాకపోతే నాకు తెలిసింది ఇంకొక ఇద్దరు ముగ్గురికైనా తెలిస్తే చాలండి. ఇప్పుడు నాకు కామెంట్ చేసిన ఆ ఒక్క సిస్టర్కైనా తెలిస్తే చాలు అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా, అంతేనండి. ఇంకా వీడియో ఎక్కువ అయితే నేను స్పీడ్ మోడ్లో పెట్టేసిన, స్పీడ్ మోడ్లో పెట్టి ఇంకా blouse అనేది పూర్తిగా కంప్లీట్ అయితే చేసుకున్నా అండి. పెద్ద సైజు బ్లౌజులు అయితే వస్తున్నాయి ఈ మధ్య, నాకు ఎందుకో విపరీతమైన పెద్ద సైజు అండి. అసలు నాకు ఎక్కడ క్లాత్ అనేది అడ్జస్ట్ కాకొచ్చింది. కాకపోతే అడ్జస్ట్ చేసి కుడతా, ఎంత కష్టమైనా పర్లేదు. అందుకనే నాకు కొంచెం కస్టమర్స్ కూడా దూరం నుంచి అయినా వచ్చి ఇచ్చిపోతారండి. కొంచెం క్లాత్ చిన్నగున్నా తను అడ్జస్ట్ చేసి కుడుతుంది కొంచెం అని చెప్పేసి కూడా నా దగ్గరికి అయితే వస్తారు. ఇవన్నీ టిప్సేనండి. మనము ఇది సరిపోదు, ఈ టైం వేస్ట్, ఇదంతా అవసరమా, ఇంత నెత్తి ఖరాబ్ అంత అవసరమా అని చెప్పేసి అనుకుంటే ఎంత మంచిది ఇచ్చినా ఎంత ఇచ్చినా క్లాత్ సరిపెట్టది, సరిపోదు అని చెప్పేసి అంటారు అని చెప్పేసి అట్లా కూడా మన కస్టమర్స్ అనేవి కొంచెం ఇంట్రెస్ట్ అయితే చూపియరు రావడానికి. నేనైతే ఎంత కష్టపై కష్టమైన అండి, మరి సాధ్యంగానిది ఏది ఉండదు, అన్నీ సాధ్యమయ్యేటివే ఉంటాయి. ఎంత కష్టమైనా అతుకులు ఒక ఐదారు జాయింట్లు పడ్డా కూడా ఆ blouse అనేది